ఇక ఈ వీడియోలో సిఎన్జి కష్టాల గురించి చెప్తా. ప్రభుత్వం ఏమో కాలుష్య నియంత్రణ చేయాలి కాబట్టి ఎలక్ట్రిక్ బండ్లు, సిఎన్జి బండ్లే నడవాలని ఇప్పుడు తయారయ్యే ప్రతి బండి కూడా సిఎన్జి గ్యాస్ తోటి, ఎలక్ట్రిక్ తోటి తయారై బయటికి వెళ్తున్నాయి. ఇక సిఎన్జి గ్యాసు బండి తీసుకొని బయటకు వచ్చిన తర్వాత ఆ గ్యాస్ కొరకు గంటలు గంటలు వేచి చూడాల్సి వస్తుంది, లైన్ కట్టాల్సి వస్తుంది. తీరా ఆడికి పోయి నిలబడితే మినిమము గంట, రెండు గంటలు, మూడు గంటలు పడుతుంది. మరి ఇన్ని గంటల సమయం ఎందుకు పడుతుంది అని అంటే పంపులు తక్కువగా ఉండడం వలన, గ్యాస్ సప్లై తక్కువగా ఉండడం వలన. మరి అలాంటప్పుడు సిఎన్జి బండ్లు బయటికి ఎందుకు తీయాలి? ఒక ఆటో నడుపుకొని బ్రతికే ఒక ఆటో డ్రైవర్కు రెండు గంటలు మూడు గంటలు వేచి చూసి గ్యాస్ నింపుకోవడం అని అంటే అతని దందా ఎంత ఖరాబ్ అవుతుంది. అసలే ఇబ్బడి ముబ్బడిగా ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణం వచ్చి వాళ్ళ యొక్క నడ్డి విరిచింది. ఇక సిఎన్జి బండి కొనుక్కొని ఈ రెండు గంటలు మూడు గంటలు పొద్దున్న దాకా చేసే దందల రెండు గంటలు మూడు గంటలు ఈ పెట్రోల్ పంపుల పొంటి గ్యాస్ కొరకు తిరిగితే ఇక అతడు బతికేది ఎప్పుడు? అతడి పెళ్ళాం పిల్లల్ని పోషించుకునేది ఎప్పుడు? ఇప్పుడున్న పరిస్థితులలో ఆటో డ్రైవర్కు మరొక పెద్ద సమస్య ఈ సిఎన్జి. మరి ప్రభుత్వము దీనిపై దృష్టి సారించి ఇంకా ఎక్కువ పంపులు ఉండేటట్లుగా చొరవ చూపాలి. లేకపోతే సిఎన్జి తయారు చేసే కిట్లనన్నా తక్కువ చేయాలి. ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతూ ఉన్నాను.